ನಾನು ಈ ಹಾಡತಿ వెస్తాయించి
క్రీస్తు అనే మాట గురించి మాట్లాడడానికి ఇష్టపడుతున్నా.
క్రీస్తుని హాడతి ನಾನು వెసత్తకి ఇష్టం మని సబుతే జాగ్రత్త హెంజు.
అందరూ జాగ్రత్తగా వినండి. అందరూ సిద్ధంగా ఉన్నారా?
సబు సమాన్ మందరికి.
Are you ready? హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తుని రోజు క్రీస్తు అనే మాటకు
క్రీస్తుని నీచు క్రీస్తుని హాడతి
అనేక వర్తమానాలు విన్- వినుండొచ్చు మునుపు.
బర్రె హాడ మన వెంచడయన సమా.
ఈ రోజు జాగ్రత్తగా విను. సంథింగ్ is new, కొత్తగా వినబోతున్నాం.
నిష్కర సమయంతో మారో వాడి పూని వర మాట్లాడినాయి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడవు, చెవులుండియు వినవు, ముక్కు నుండి వాసన చూడవు, చేతులుండి పట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకతో మాటలాడవు, వాటిని చేయువారు
చూడవు, చెవులుండి వినవు, ముక్కు నుండి వాసన చూడవు, చేతులుండి పట్టుకొనవు, ఉమ్, నడవవు, గొంతుకతో మాట్లాడవు, వాటిని చేసేవారు
వాటి యందు.
అన్నప్పుడు మనం ఆరాధించేవి, అప్పుడు మనము పూజ చేసేవి ఆ విగ్రహములు మనం తయారు చేసినవే.
కనుక మన జీసు మహాప్రభు పునామతటి మన ప్రార్థన కినాయి, మన పూజ కీతాయి. కనుక బొమ్మ మన ఎలా కితాయి మారో తెరికితాయి మారో కొండకినాయి ఇవి తాతావు మారో కనకక్కినాయి ఇవి మేవు మారో గుర్తుకినాయి ఇవి జోలావు ముక్కెరికినాయి కనుక గంధర్వావు ఎవ కీసమా ఎవలకు నమ్ముడిసమా ఇవే మా మహాప్రభుజీ నమ్ముడిసమా మారో ఎల్లతరియే ఇది రాస్కి ఆహాని నరేలికి మసారికి ఆయే ఎలకి మసారికి ఆయే ఆరతయే
మనమే కాళ్ళు చేస్తాం, అవి నడవవు. మనమే కళ్ళు చేస్తాం, అవి చూడవు. మనమే నోరు చేస్తాం, మాట్లాడవు. ముక్కు చేస్తాం, వాసన పీల్చవు. వాటిని చేర్చి వాటి అందు నమ్మకం ఉంచి ఇతడే మా దేవుడని నమ్మకం ఉంచిన వారు అలాంటి వారే అని రాయబడి ఉంది. మనం అప్పుడు అలాగే ఉండేవా కాదా? అలాగే ఉండేవా కాదా? హల్లెలూయా. అయితే యెహోషువ ఇరవై నాలుగు పదిహేను ఒకసారి చదవండి.
యోసువా పంద్రటి కొడచాయి తిరిగి
Joshua twenty four and fifteen. విగ్రహములను బొమ్మలను ఆరాధించువారు వారి వంటి వారే అని రాయబడింది.
కనుక బొమ్మని మన చోరికి మంచి మంచి మారో ఎల్లతయ ఏంది రాస్కి ఆహానే
యెహోషువ త్వరగా తర్వాత మన మెసేజ్లోకి వెళ్ళిపోయినట్టే.
ఏం చేసి మీరు దేశంతో వాతరి దేశంతో
మీరు ఈ దేశంకి వచ్చారు, ఈ దేశంలో ఉన్న బొమ్మలకి మీరు ఆరాధిస్తారేమో, మనుషులు తయారు చేసిన విగ్రహ దేవతలను ఆరాధిస్తారేమో, మాత్రం మనల్ని విడిపించిన దేవుడికి ఆరాధిస్తాను.
బొమ్మని అరదరికి మనిషి తేరికి నవను మాత్రం నన్ను ఆర్పిస్కాని మహాప్రభు ఆరాధకి ನಾನು నా కుటుంబం ఆరాధనకి.
నేను నా కుటుంబం ఆరాధిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంతటి ప్రజలు,
ఏ బొమ్మ వల్ల మా ఏనై మన మార పుంజరాలు అసలు కిదరి ఎవరికి ఆరాధన కిదరి ఎవరు నమ్ముటినది ఎనికి మనకే ఎవరు ఎవరినే జోమావు ఎవరిలే నెవరి ఎవరిలే తకోరి
అవునా కదా? వాటిని ఆరాధించేవారు, వాటిలో నమ్మకం ఉంచువారు ఎలా ఉంటారట? వాటి వల్ల మాట్లాడరు, వాటి వల్ల చూడరు, వాటి వల్ల నడవరు, వాటి వల్ల వాసన పీల్స్తారు,
ఎవరిలే ముంగంటి గంధ వెనవరి
వాటి వల్లనే ఉంటారు.
ఎవరిలే ఏడైనది.
మరి యెహోషువ దేవుణ్ణి ఆరాధి మీకు అర్థమవుతుందా?
నీకు అర్థమైంది తెలుసా?
వాటిని ఆరాధించు వారు ఎలా ఉంటారో మన కీర్తనాలు పదిహేను అధ్యాయంలో మనం చూశాం.
ఏ బొమ్మని ఆరాధనకి ఏనికి మన మన కీర్తన
మరి యెహోషువ దేవుని ఆరాధిస్తానంటున్నాడు. మరి ఈయన దేవుని ఆరాధించేవాడు ఎలా కనబడతాడు మనం చూద్దాం ఒకసారి.
అయితే యెహోషువ యేసుక్రీస్తు ఆరాధన కిని చెందిన అతి యెహోషువ ఏనికి మనసు మనసారి.
యెహోషువ ఎందుకు నేను దేవుని ఆరాధిస్తానంటున్నాడు?
యెహోషువ ఎలాకి మహాప్రభు ఆరాధన కి
లక్షల మంది మీరు విగ్రహం వైపు తిరిగినా
లక్షల మీరు బొమ్మలకు తిరిగితివా నా మాత్రం మన మహాప్రభు ఏక పురుషుడైన మహాప్రభుని ఆరాధన కి
నేను మాత్రము దేవుణ్ణి ఆరాధిస్తానంటున్నాడు. ఎందుకు ఆ దేవుడికి అంత అంత ఇష్టపడుతున్నాడు?
ఎలా తక్కి యెహోషువ జీసు మహాప్రభు ఇష్టాయినసి కెచి యేసు ప్రభు అమాసి యెహోషువ ఏం లేతసి మీరు మా హేకినో
ఆ దేవుడు ఎవరు? ఆయన ఎలాంటి వాడు? ఇప్పుడు చూద్దాం. పద్దెనిమిది వచనం ప్రకారం Jesus is the anointed person. అభిషేకం పొందుకుంటాము.
మన శక్తి పెట్టాలే సమా
ఆయన అభిషేకమై ఉన్నాడు.
యెహోషువ శక్తి ఆడగానేసి ఏతకి శక్తి కడుస్తుంది మన హల్లెలూయా.
అందుకే ఆయనకి అభిషక్తుడు అని పేరు. హల్లెలూయా. మీకు ఇంకా అర్థం కావట్లేదు.
ఓడసికి అర్థమానేకిమా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అభిషేకం పొందుకుంటాం.
మన శక్తి పొందలాడినో యెహోషువ శక్తి కడతా ఆనేసి యెహోషువ శక్తి కడతా ఆనేసి ಅದಕ್ಕೆ యెహోషువ
ఆయన అభిషేకమై ఉన్నాడు. ఆయన అభిషేకమైనాడు. అందుకే యెహోషువ అంటున్నాడు, నేను ఈ దేవుణ్ణి విడిచిపెట్టను.
ನಾನು ಈ మహాప్రభు తీహో
మీరందరూ వేరే దేవుణ్ణి ఆరాధించినా నేను మాత్రము నా దేవుణ్ణి ఆరాధించను మానను.
అంబారి ఎమిని మహాప్రభు ఆరాధన కిందివా నాన్న మాత్రం యేసుక్రీస్తు ఆరాధనకి ఇంజినసి ఎలా తక్కిసే మహాప్రభు శక్తి శక్తి పొంది మహాప్రభు ఓ శక్తి పొంది మహాప్రభు.
ఆ దేవుడు అభిషేకం కలిగిన వాడైనాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటి వాడైనాడు?
ఏలైతే చానసి ఏలైతే చానసి
ఒకసారి అందరూ చెప్పండి, ఎలాంటి వాడైనాడు? అభిషేకం కలిగిన వాడైనాడు.
శక్తి పొంది మా మహాప్రభు ఆనసి
అభిషేకం ఆయనలోనే ఉత్పత్తి అవుతున్నది.
శక్తి పొంది మహాప్రభు ఏవసి
ఇంతకీ అభిషేకం అభిషేకం అంటారు కదా, అభిషేకం వల్ల ప్రయోజనం ఏంటి అంటున్నారు మీరు?
అభిషేకము అభిషేకం ఇతరుల ఇతర కదా అభిషేకమైన ఏనై ఓటో
హే, అభిషేకం ఏమవుతుంది?
అభిషేకమైన ఏనా అని
అభిషేక్తుడు అని ఎందుకు పేరు పెట్టుకున్నాడు ఆయన?
శక్తి వచ్చిన తోడి పెట్టాల్సి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అభిషేకం అని ఆయన పేరు ఎందుకు?
అభిషేకమైన గౌరవనై
ఆయనలో అభిషేకం ఉన్నదట.
ఏమంటారు శక్తి మనకే
విగ్రహాలలో ఏమీ లేదు, ఏ అభిషేకం లేదు, ఏ శక్తి లేదు, ఏ మహిమ లేదు.
ఏ బొమ్మన ఏనా ఇలేకే ఏ శక్తి అయినా ఇలే శక్తి అయినా ఇలే ఏ నీ కర్మమైన ఇలే
యెహోషువ గమనించినాడు.
యెహోషువ అంపిందేసి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సముద్రాన్ని దాటడానికి
ఈ సముద్రం గాతకి
నా దేవుడు ఉన్నాడు.
నా మహాప్రభు మనసిరోసి
ఈ సముద్రాన్ని దాటించే అభిషేకము నా దేవునిలో నేను చూశాను.
ఈ సముద్రము గాతకి నా మహాప్రభు శక్తి అనేది ఆశ అయిన యెహోషువ.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నన్ను విగ్రహములు దాటించలేదు, నా దేవుడు నన్ను దాటించినాడు.
కనుక నా బొమ్మలకి గ్రహం జావు నా మహాప్రభు గ్రహం తెలిసి
యొర్దాను ఆరిన నేలగా చేశాడు.
నా బందతి ఒడే వైద్య భూమికి ఇట్టేసి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు.
మీకు ఏనికి వేస్తే అర్థమైన నాన్న కుంజిలా
మీలో ఎగ్జైటీ కనబడటం లేదు నాకు.
అర్థం మాత్రం ನಂಗೆ ನಂಗೆ అర్థమైంది ನಿಂಗೆ అర్థమైంది కీజీ అనేసి.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. మీలో ఉత్తేజన కనబడటం లేదు.
అసలు నీటన్నగే ಬಹುತ వెంజి నరేంద్ర రాహ తొందాయిందే అసలే వెంజీలుకి వెంజి నరేంద్ర రాహ తొందాయిందే ఎన్ని నరిసి
హ్యాపీ మూమెంట్ లో అసలు లేదు. సంతోషం కనబడాల.
మీరు రాహత్ర తొందాయింది తనగే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ అభిషేకము, ఈ అభిషక్తుడు అంటే శక్తి కలవాడని అర్థం.
ఈ శక్తి పొంది మాసి ఇని హాడ
యెహోషువ ఎందుకు అభిషక్తుడిని ఆరాధించడానికి ఇష్టపడుతున్నాడు?
ఎవసర ఎనతకి శక్తి పొందడాని ఆరాధన కర్తకి ఇచ్చాయినేసి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ నోరుని మాట్లాడని వాటికి మనం ఎంత ఆరాధించినా మనలో ఏ శక్తి కనబడదు.
భూతిలా కట్ట ఎన్ని జోలా కట్ట ఎచ్చకేస్తే మన ఆరాధన కింద మనకి ఏనా పెట్ట హాడాయి
కానీ శక్తి గలవాడిని ఆరాధించినప్పుడు మనం శక్తి సంపాదించుకోబోతున్నాము.
కనుక హల్లెలూయా.
తెలుసా, విగ్రహాన్ని ఆరాధించు వారికి ఏ శక్తి ఉండదు.
మనకి యేసు ఎలాంటి
కానీ యేసు అంటున్నాడు, ఈ దేవుని ఎవరైతే ఆరాధిస్తారో ఆ దేవుని వారి శక్తితో నింపబడబోతున్నారు.
మనక విగ్రహం ఆరాధన కింద యేసు హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. సరే బొమ్మలు ఎంచబడినాయి.
విగ్రహంలా ఉంటాం. మరి యేసుని ఆరాధిస్తే, యేసుని ఆరాధిస్తే చెప్పండి, చెప్పండి, యేసు వలె ఉండబోతున్నాము.
యేసు మరి ఆరాధన యేసు ఆరాధన శైతాన్ ఆశ కూడా బ్రో మానవ శైతాన్ ఆశ కూడా
ఒక చెట్టు కింద దయ్యం పట్టింది అనుకోండి, ఒక సినిమా కాడ దయ్యం పట్టింది అనుకోండి,
బ్రో బూట అయిన శైతాన్ ఆశ కూడా
అందరూ ఆడిని ఎక్కడ తీసుకెళ్తాము?
ఆమె అవి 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 అవి
ఎక్కడ గురువు మరి అక్కడ పట్టుకెళ్తాం.
అవి ఇక్కడ గురు మన సేవ ఉన్నాయి.
ఇప్పుడు అలాగ అవసరం లేదు.
నీ ఎలగిలే అమ్మారికి ఏమి ఏమస్తివా ఏమస్తివా మీరు ప్రార్థన చేస్తాయి
ఎవరికి ఎక్కడ దయ్యం పట్టినా, ఎవరికి భూతం పట్టినా, నీవు ప్రార్థన చేస్తే అది పారిపోతుంది. నువ్వు ప్రార్థన చేస్తే శక్తితో నింపబడి ఉన్నవారు. దాదాకి దయ్యం పడితే గురువుకి దగ్గర తీసుకెళ్ళాలి.
నాకు దయ్యం వస్తుంది గురువు దగ్గర నన్ను అడగతీదే
ఇప్పుడు ఇప్పుడు ఎవరికి దయ్యం పట్టాలి?
నేను అమ్మారికి దయ్యం వస్తుంది నన్ను ఆస్తివా తమిళ అమ్మారికి ఆస్తివా ఎంబీ వచ్చే అదరవసరమాయే యేసు దొరకలే యేసు దొరకలే
ఆయనకి దయ్యం పట్టినా, ఇంటిలో ఎవరికి పట్టినా ఎక్కడికి వెళ్ళినా అవసరం లేదు. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
గోపి
ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకు బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసేది.
ప్రతిదిన తకి బారు వంట ఖాతి లాయ బాత్రూమ్ తాతి ఏమి ఆలోచిస్తే
అన్నా నాకు రోజుకి పన్నెండు గంటలకి చేయాలనిపిస్తుంది అన్నారు.
అన్న నాకు ఎచ్చ తగ్గిస్కెలా బారు వంట ఏమి జీవ ಹೋಗ್ತಾನ ನಾನು ನಾನು ಅರ್ಪಿತಸಿ
నేను అనుకున్నాను, నీవు అలాగ అనిపిస్తుంది రోజు చేస్తున్నాను, నువ్వు చేస్తున్నాను అన్నది.
బారు వంటకి సొప్పుదిన చేసి ಹೋಗ್ತಾನ ಅಂತ ನಾನಿಚ್ಚೆ
బాత్రూమ్ స్నానం వెళ్తే వేరంగా బయటికి రాకుండా అంటున్నది.
కనుక బాత్రూమ్ తాతే తొగవానికి వచ్చి దాయిచే
బాత్రూంలో స్నానం దెయ్యం ఉన్నది అని నాకు తెలిసిపోయింది. స్నానం దెయ్యం.
నే బాత్రూమ్ ఉంటాయి ఏమి దయ్యం అనే జీవనం పాస్తసి ఏ దిన
ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి భాషలు మాట్లాడుతుండగా మాట్లాడి మాట్లాడి రాత్రి పన్నెండు గంటలు అయింది, ఒంటి గంట అయింది.
లా ఆట కొట్టకి వాస్తవ జోలి దలత జోలి జోలి లా బారు కొంటాతే ఒంటి గంట ఆతే
ఆ బాత్రూమ్ తలుపు నేను తెరిచా,
ఏ బాత్రూమ్ తార తెచ్చేసి
అక్కడ ఉన్న దెయ్యం నన్ను తోసుకొని వెళ్ళిపోయింది.
ఎబా పేరు దిన మెట్ట
హల్లెలూయా.
ఆరాధించువారము, అభిషక్తుని ఆరాధించువారము, అభిషక్తుని ఆరాధించువారము, అభిషక్తుని ఆరాధించువారము.
మరి అమర ఆరాధన కి नहीं శక్తి గట్టి యేసు ప్రభు ఆరాధన కి తై శక్తి గట్టి కితమా ప్రభు ఆరాధన కి తై శక్తి గట్టి జీసు ఆరాధన కి తై
అందరు చెప్తాము, అభిషక్తుని ఆరాధించువారము, వారము.
శక్తి గట్టి మహాప్రభు ఆరాధన
మనలో దేవుని శక్తి ఉన్నది.
మహాప్రభు శక్తి వలే
అబ్బా, హోసన్నా హోసన్నా హల్లెలూయా. రాత్రి భయంకరమైన దగ్గుతూ దగ్గుతున్నాడు, నిద్రపోకుండా చనిపోతానన్న భయంతో
లా భోత బుక్కితర్ బుక్కితర్ ఇంత క్యా హనా హానస్ కేనే అతి తోలే
ఆ తల్లిగారు నాకు ఫోన్ చేశారు,
और ఫోన్ కి తెరి తని ఇయా ఫోన్ కి తే ఒలగ జాగ్రత్త హజమాయి
వాళ్ళ అమ్మగారు నాకు ఫోన్ చేశారు. వేరే ప్రాంతంలో నేనున్నాను, రాత్రి పదకొండు అవుతుంది.
నా ఎగర్ గొట్ట ఆహినే
తల్లిగారు ఫోన్ చేశారు.
నాకే ఫోన్ క్యా తరి
నేను ఒకటే చెప్పాను, అమ్మా నీ కుమారుడు మీద చేయి పెట్టు అన్నా.
నా నోటి ఆడే వేస్తే ఇయా నేను నీ మేర కేడియాము ನಾನು ప్రార్థన కి అయితే
నేను ప్రార్థన చేయబోతున్నాను అన్నాను. నేను ఫోన్ ద్వారా ప్రార్థన చేస్తున్నాను.
మన ప్రార్థన కి ఇచ్చేసి ఏ తల్లి లేది
ఆ తల్లి చూస్తున్నది, తన కొడుకు నుండి దురాత్మలు వెళ్ళిపోవడం చూస్తున్నది.
కనుక తమిళ మెస్సి తని మిరట్ తంటి దురాత్మ హోతా తన మెస్సి రాడినే ನಾನು ಮಾತ್ರ సలహాలో సా
నేను మంత్రాలు చదవాలే, బియ్యం వేయాలే, బియ్యం పడలే, ఊకలు పడలే, ఎంబసి మనసి మనతానా.
కనుక ನಾನು మంచి పెట్టాను అమ్మాస్ మనసి మాతరి
అందుకే యోసు అంటున్నాడు, దేవుణ్ణి నేను ఆరాధించడమ్మా అన్నా.
ఎదಕ್ಕೆ ఓసు శక్తి గట్టి మహాపుడిని ఆరాధన
మంతమా
కి
మందమా?
ఇసరాలోకి
నేను సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగే నా జీవిత కాలమంతా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, పరమును చేరగానే వెళ్ళేదా, పరము చేరగానే వెళ్ళేదా. పేరు యేసు అని పేరు పెట్టబడక మునుపే యేసుకు తెలుసు ఆయననే శక్తి గల దేవుడు, ఆయన అభిషక్తుడు అని.
అరే
ఇవ్వాలయ్యా మీరు, పొందాలయ్యా నేను, మండాలయ్యా నీకై, కావాలయ్యా నాకు. అందరూ చెప్పాలి. ఇవ్వాలయ్యా మీరు, పొందాలయ్యా నేను, మండాలయ్యా నీకై. హల్లెలూయా. ఆయన అభిషక్తుణ్ణి అని నిరూపించబడుతున్నాడు.
కనుక తాను ఎనాజీ ఒంటిన సరే నా శక్తి గలతే ఇంటి వెసియాయినేసి
నలభై దినాలు ఉపవాస ప్రార్థన తర్వాత, నలభై దినాలు ఉపవాస ప్రార్థన తర్వాత
చలిత్తిన ఉపవాస ప్రార్థన రాతి పోరే
ఈ లోకమును ఏలే సాతానుగాడు ముందు వచ్చినాడు.
కనుక లోకంతో ఏ సాత్రగా టగ్గవాతేసి మరో అతడిన సముద్రంతాయి యేసు ఏనాసి సాతాన్ జం ఇటేసి
మనమందరం భయపడుతుంటాం సాతానికి. యేసు ఏమన్నా తెలుసా? సాతానా పో అన్నాడు అంతే. మరలా రానే రాలేదు.
ఓడ మీద కూడా వెంట బాబు అతడే అమర మన అచ్చిపోయినా
ఎవరికి మనం భయపడుతున్నామో వాడికి యేసు ఏమన్నాడు తెలుసా?
ఎవడ ఈ లోపల ఎలా మిత్రకి సాతాన్ అలా ఇచ్చి
సాతానా పో అన్నాడు. యేసు మరణం లెక్ష వెళ్ళిపోయాడు, అడ్రస్ లేదు సాతానిక.
ನನಗೆ ಯೇಸು ತಾಂಟಿ ಅವಳ ಗುತ್ತ ಹತ್ತು
వారు అలాగే ఉండబోతున్నారు.
గణపతి ఆరాధన ఎలాగే మనకి యేసు ఆరాధనకి యేసునే
యేసుని ఆరాధించువారు యేసునే సాతానా పో అంటే సాతాను పరిగెట్టబోతున్నది.
యేసు ఎలా ఇచ్చేసి ఎలాగే సాతాను హలా
ఉంటాడు, ఇంట్లో గొడవలు పెడుతుంటాడు,
సాతన గాడు ఇంట్లో గృహ కేవడ ఇనేసి
భార్య భర్తలు గొడవలు పెడుతుంటాడు, సమాధానం లేక, సంతోషం లేకుండా.
డొక్కి డొక్క జన కలహామని బుద్ధికి అరటు కినేసి రాహాయిలు కేవసి
ఈ రోజుల్లో ప్రేమించుకుంటారు,
ఇదినకల సమయం తావడే జీవనం ఆనేరి కొనక తాము హోచ హత్తునేరి హత్తునేరి డొక్కి డొక్క ఆనేరి
ఇద్దరు లేచిపోతారు, ఇద్దరు లేచిపోతారు, భార్య భర్తలు అయిపోతారు. బాధపడకండి, చేసిన దానికి చెప్తున్నాను.
కర్మ ఆసాన జరిగితన వెసిజాయి ఆ మీ పాట లేం జనేసికి ఇది జల కుడే ఆ మీరు కితడే మాత్రం వెసిజాయి హలే పల్లె మలరి
ఆ పాస్టర్ ఇలాగంటాడా అన్నాడు మళ్ళీ. మీరు చేసిందే చెప్తున్నాను, చెయ్యండి చెప్తే ఫీల్ అవ్వడం. ఎక్కడికి వెళ్తున్నా అక్కడికి తీసుకెళ్తున్నారు.
అంబి హనురా అయితే అవనేసి కస్వా హత్తి తర్వాత
వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తే మనం తీసుకోరు,
అల్లా మన లోక అంబి హనో అంబి అవనే సమా హత్య సీతరి ఇదర్ కూడా హత్య ఇదర్ కూడా అంబి మారి చోని అలోసి.
కొట్లాడతారు, తిట్లాడతారు. హల్లెలూయా.
హల్లెలూయా. లోకే వెసరావసరమాయ నా మాయి అంబి హనో చెబావయాయి నాకు వెస్తరు వచ్చు కదా రియాల హోచ హత్తి పరే హత్తాలంటే బాత్ తర్వాత
చెప్పక్కర్లేదు, నేనున్నాను అంటారు. ఎక్కడికైతే అక్కడ తీసుకెళ్తుంటారు. నాకు చెప్పొచ్చు కదా అంటారు. ఇద్దరు లేచి వెళ్ళిపోయిన తర్వాత, భార్య భర్తలు అయిన తర్వాత తీసుకెళ్ళమంటే నై,
ఓయమో ఇసిక దొరకరాయ్
ఇంకా తీసుకెళ్ళమంటే రానన్నా అని కొట్లాడతారు, తిట్లాడతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎందుకు ఇలా జరుగుతున్నది?
ఎలాగని జరిగిన
ప్రేమ, సమాధానం, ఐక్యత, మంచితనం, ముందు ప్రేమ ఎందుకు లేకపోతున్నది?
రాహా జీవనంలో కలహమనై మహాప్రతి రాయిలా సరే ఇలాగి జరిగిను
ఎవడ ఎవడ గొడవలు చేస్తున్నాడు?
ఆ గొడవ కీను అంబాసి గొడవ నేసి రాహాలంటే ఎవడ ఎలా గొడవ కీకినేసి
ఎవడు గొడవలు పెడుతున్నాడు? సమాధానం, ప్రేమ లేకుండా ఎవరు చేస్తున్నారు? మనం గుర్తించగలగాలి, గుర్తించగలగాలి.
ఎవడ మన సిరిక ఉంపినా మనే మా మధ్య గొడవ మతముండే
మన మధ్య గొడవలు ఉండకూడదంటే, మన మధ్యలో కోపము, ద్వేషాలు ఉండకూడదంటే, వీటన్నిటిని అనగదొక్కినా,
మాతాడ కోపకరం ఇలా పెంచరే ఎద మరో పానతల విసాలి
వీటినన్నిటిని తొక్కినా, తొక్కి నిలబడిన శక్తి గల వానికి మనం ఆరాధిస్తే ఆ శక్తి మనలోకి వస్తుంది.
ఏమంత మరో కడతల విసాలి వెసివా శక్తి గట్టి మహాప్రభు ఆరాధన కీర్తరే ఏ శక్తి మాత్రమానే మరి మహాగట్ట అవశ్య శక్తి రమణ ఆరాధనకి నై.
మనం ప్రేమ గలవారుగా మారుతాం. ఆయనను మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రిస్మస్ అంటే ఈ క్రిస్మస్, క్రిస్ క్రిస్ అనే పదం, క్రిస్మా అనేది అది క్రీస్తు, ఇంగ్లీష్ లో క్రైస్ట్ అంటారు.
క్రిస్మస్ సరే.
దాని అనేక భాషల నుండి, పుట్టు భాషల నుండి, గ్రీకు హెబ్రీ నుండి వచ్చిందన్నమాట. అక్కడ క్రి క్రిస్మస్ అంటే అది క్రీస్తు అని అర్థం. అది అంటే యేసు అభిషక్తుడు అని. ఆరాధన, మాస్ ఆరాధన అంటే ఎవరిని ఆరాధిస్తున్నాం? Upload to the worship, download the power అంటాను నేనైతే. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అనిపిస్తే ఎవరిని ఆరాధిస్తున్నాం? అభిషక్తుని. అభిషక్తుని మనం ఆరాధిస్తున్నాం. మనము గాని ఆరాధన ప- పైకి పంపిస్తే ఆయన నుండి అభిషేకం మన మీదకి, శక్తి మన మీదకి, మనం క్రీస్తు వలె మారబోతున్నాం. వేదన ఉన్నదా?
మీ కుటుంబ సీతమనకి మీ వేసంత నష్ట కలిగినకి
నీ వ్యవసాయంలో నష్టం కలుగుతున్నదా? మీ మీ యజమాని నీ మీద కోపంగా ప్రవర్తిస్తున్నాడా?
మీ టొక్కర నీ లెక్క కోపాడైనకి
విరోధులు ఉన్నారా? విరోధులు ఉన్నారా?
నిరంతరం అందరికి
శత్రువులు ఉన్నారా? శత్రువులు ఉన్నారా? నచ్చని నచ్చని వారు ఉన్నారా?
మీరు మీద శత్రు ఆడరికి
రోజు నిన్ను ఏడిపించే వారు ఉన్నారా? ఏడిపాలి మాట్లాడుకున్నారా?
నీ ఆట మంచి
ఏమేం జరుగుతున్నది ఇంట్లో?
ఎలా జరిగిన మీతో
తిండికి ఆహారం దొరుకుతున్నదా?
తిండికి రాద పెట్టాలందరికీ కష్టపడి తెలాలి.
కష్టపడలేకపోతున్నావా? ఎప్పటికీ శ్రమలు నీ జీవితంలో ఉన్నాయా?
నీ శ్రమ మనకి నీ జీవితంలో
రోగమనే, బీచమనే, ఏనాయమన నీతానా నిన్ను మాపుడికి సేవ సరే మాపుడు శక్తి నీ ప్రాణవానే.
రోగమనకి తీసమనకి ఏనా నిన్ను మాపు సలకి సరే మాపు శక్తి నీతనమానే
అది నిన్ను విడుదల
రాతకి సరే జీసు మాపు శక్తి కట్టసి శక్తి కట్టసి శక్తి కట్టడ ఆరాధనకి గారి శక్తి కట్టడ ఆరాధన ఆరాధన అసలు కిదలి కిలో క్యా है అసలు క్యా है?
క్రీస్తు అభిషక్తుడు, శక్తి గలవాడు, శక్తివంతుని ఆరాధించువారు శక్తి గలవారుగా కాబోతున్నారు. నిజమా కాదా? నిజమా కాదా? యాక్చువల్లీ క్యా హై? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికైనా ఈ పాట తెలుసా? తెలుసా?
ఈ గీత పూజ జరిగి జరిసే
తెలుసా పాట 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 తెలుసా? చెవిటి వారు వింటున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు.
గీత పుడు వెంజిగరి ముఖగట్టి దొల్లాడిగరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చనిపోయిన లాజరును కూడా ఆయన లేపినాడు.
ఆహాతి లాజరాజ్కి నిఖాసి
మరణించిన వారిని కూడా ఆయన లేపుతున్నాడు.
ఆతరిస్కి నిగలాడిగరి జోహాను.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ విరోధులు నిన్ను ఏసేస్తా అంటున్నారు. నీ- నిన్ను బ్రతకలేనంటున్నావు, పేదరికం అంటున్నావు.
గిరి హోతనిಗೆ ಬೇತಾನ್ ಜರಿಸಿ ನಾನು బతకలవాంజిది ನಾನು పెదగట్టేది నీ శక్తి గట్టి మహాప్రభు ఆరాధన ఆరంభించము
నీ శక్తి గల దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టు. వాటన్నిటి పైన నిన్ను నిలబెట్టబోతున్నాడు.
ఎవరి సొప్పుతంటికి నిఖలాడాల్సి.
హల్లెలూయా.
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 బైబిల్ కథయా ఎసగనే కథ దరే మురుకుని దిలు పుట్టి కథయా. బాగా
వాక్యమే మహాప్రభు వాక్యమే మాపురాలని మహాప్రభు వాక్య శక్తి హాని మీరు చదివేదు మీరు చదివేదు
వాక్యం దేవుడై ఉన్నాడు. వాక్యం అభిషేకం శక్తి అయి ఉన్నది. ఇది ఇది చదువుతున్నాండి, ఇది చదువుతున్నాండి, మీ శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇది చదువు ఇది చదువుతున్నాండి, ఆరాధన చేస్తున్నాండి, పిల్లలు లేని వారు పిల్లలు ఇవ్వబోతున్నాడు, రోగులను స్వస్థపరచబోతున్నాడు, గొడవలాడుతున్నారు, ప్రేమతో జీవించబోతున్నారు.
మనకి రసీదు చదివికి ఆరాధనకి స్వతంత్రంగా వాడినే రహాయ కట్టకి రహాంతో కరహామని బాధ్యత తీరేసి ఏనా మనిషివా ఎలా తగ్గిసరే క్రీస్తు శక్తి కట్టసి శక్తి కట్టి మహాప్రభు
ఏమి లేని వారు ఉన్నవారుగా మారబోతున్నారు. ఎందుకంటే క్రీస్తు అభిషక్తుడు, శక్తి గలవాడు. చెప్పండి పక్కడికి, పక్కడికి చెప్పండి, శక్తిని పొందుకో.
ఆరాధించు శక్తితోలే పొందుకోవడము
ఎవ్వరు మనకు శక్తిని ఇవ్వరు. యేసుని ఆరాధి శక్తితో నింపబడతారు.
ఆరాధన కినాలి శక్తులు నిప్పియాలి.
ఎలాంటి శక్తి?
ఎన్ని శక్తి ఏ శక్తి
ఎలాంటి శక్తి? దెయ్యాలు పారిపోతాయి, రోగులు రోగులు స్వస్థతవుతారు, ఎటువంటి పరిస్థితులు ఉన్న విడుదల పొందుతారు.
దెయ్యం కోటి స్వస్థానే ఇలాంటి పరిస్థితి కట్టి మనిషికి నెగానేసి వారే శక్తి మనే అన్ని కన్నా పరిచయ శక్తి పెట్టాలి.
బరువే శక్తి మా ప్రధానమని. ఎక్కడ ఎతికినా నీకు అలాంటి శక్తి దొరకదు. అందుకే బైబిల్ చదువు, ప్రార్థన చేయి.
బైబిల్ చదవము, ప్రార్థన చేయము.
క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించడం.
క్రిస్మస్ ఇసరే క్రీస్తు ఆరాధన కినాయి, క్రీస్తు ఆరాధన కినాయి.
ఎందుకు ఆరాధించాలి? ఆయన ఎలాంటి శక్తి గలవాడై ఉన్నాడో మనం ఆ శక్తి గలవారు అవుటకు మనం ఆరాధించబోతున్నాము. మీ ఇంట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మీకు ఏమేమి సమస్య కాను,
ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఎలాంటి పరిస్థితి మనం వేస్తారు మీరు ఆడినో మహాయి నడిపినాయి.
భరించలేకపోతున్నాను, చచ్చిపోవాలనిపిస్తుంది అని పరిస్థితులు మీకున్నాయా?
ఎలాంటి పరిస్థితి మనకి
ఒకసారి మనస్ఫూర్తిగా మోకరించండి. నడగుతా నా దూలే ఈ ఆడ చెప్పండి.
ఏంటి మన నన్ను నీకు హాయి ఇంటి అనుకుంది సరే కంపల్సరీగా నేను మెడాకుతా మహాపురి మోకలే నన్ను కంట్రోల్కి ఇంటివా అలా నన్ను కంట్రోల్గా ఆడినో నా రోగం ನನಗೆ ಸತ್ತಯ ನನಗೆ ಅನೇಕ ಹಾಡೆಯ లక్కీ తాడయ కంట్రోల్ కి నడిపి ప్రభు ఆడినో ನನಗೆ పేదరికము కష్ట
కంట్రోల్ చేయలేకపోతున్నాను. నాలో ఉన్న రోగము, నా మీదకి వచ్చే శత్రువులు, నాకు అనేక మాటలు, చెడ్డ మాటలు అన్ని కంట్రోల్ చేద్దామనుకుంటున్నాను, కంట్రోల్ చేయలేకపోతున్నాను. నాకున్న పేదరికము, ఎంత కష్టపడినా నా పేదరికం పోవటం లేదు.
నా కర్మ ఆలయాన్ని బిసి ప్రభు
కంట్రోల్ చేయలేకపోతున్నాను పేదరికము. నా పిల్లలకి కంట్రోల్ చేయలేకపోతున్నాను.
నా కష్టపడాలి కంట్రోల్ ఆడినో
ఏ అన్ని సమస్యలు నా మీద పడుతున్నాయి.
సమాచార వాడిను ఇది నీ జ్యోతి ప్రభు నిన్ను ఆరాధనకే రాసి నీకు శక్తి గట్టి
కానీ రోజు మాట్లాడినావు, నిన్ను ఆరాధించేవారు నీలాగా శక్తివంతులు కాబోతున్నారు. నిన్ను ఆరాధించేవారు నీ శక్తిని పొందుకోబోతున్నారు.
నిన్ను ఆరాధనకే రాసి నీ శక్తి పొందిన కూడా ఆడేసి ఏ శక్తిని ఆశపట్టి తర్వాత సబ్బు పొందుకలాడి
ఆ శక్తిని పొందుకున్నప్పుడు ఇవన్నీ కంట్రోల్ చేయబడబోతున్నాయి, ఇవన్నీ క్లోజ్ చేయబడబోతున్నాయి.
సబ్బు పొందుకలాడి ఏ పవిత్ర
ఏ పరిస్థితులైనా యేసుని ఆరాధించే వారి జీవితంలో, యేసుని ఆరాధించడానికి ఇష్టపడే వారి జీవితంలో, యేసుని స్తుతించే వారి జీవితంలో, ఆ అభిషేకుని ఆరాధించే వారు ఆయన అభిషేకము మన మీదకి రాబోతున్నది.
యేసు ఆరాధన యేసు ఆరాధన యేసు ఆరాధన శక్తి ఆరాధన శక్తి మాట్లాడాలి
ఆ అభిషేకం వచ్చి, ఆ శక్తి నీ మీదకి వచ్చి, నీ ఇంటిలో ఉన్న పరిస్థితులు, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులు, నీ పిల్లల్లో ఉన్న పరిస్థితులు, నీ ఎక్కడెక్కడ ఉన్న పరిస్థితులు అవన్నీ కూడా
నీ కుటుంబ పవిత్ర నీ కుటుంబ పరిస్థితి అన్ని మన పరిస్థితి ఏ సబ్బుజికెలా
కంట్రోల్ చేయబడబోతున్నాయి.
ముందు ఆయన పిస్తే ఆయన
అవన్నీ మూయబ- ఇన్ని రోజులు దేనికి ఏడుస్తున్నావు?
ఇలా తగ్గింది హిందీలో
ఒ- ఒక్కొక్క కుటుంబం దేవుడికి దూరం అయిపోతున్నారు భయపడుతున్నావా?
కుటుంబ మహాపుత్ర ఎక్కువ ఆదినది
నా త- నా భర్త చర్చికి రావడం అని రావట్లేదని బాధపడుతున్నావా?
ఆ డొక్కర తోట వారటు ఆయన
నా భార్య దేవునికి మొరపెట్టడం మర్చిపోతుందని బాధపడుతున్నావా?
ఆ మహాపుత్ర బణాయనతి ఆఫీస్కి
మరలా నీ ఇంట్లో గొడవలు, దెబ్బలాటలు ప్రారంభం అవుతున్నాయా?
అవడే నీ కుటుంబ శక్తి కలిసి ఆరాధన శక్తి గల రాత్రి ఆరాధన శక్తి మీటర్లు లేకవారినే శక్తి మీటర్ వారినే
ఇప్పుడు కనుక ఆయన ఆరాధించువారు శక్తి గల వారు కాబోతున్నారు. ఆ శక్తి నీ మీదకి దిగబోతుంది. ఆ శక్తి నీ మీదకి రాబోతుంది. నీ మాట శక్తిగా పనిచేయబోతున్నది.
శక్తి మీటర్ వారినే
నీవు చెప్పిన ప్రతి మాట దేవుడు జరిగించబోతున్నాడు. ఎందుకంటే ఆయన శక్తి నీ మీదకి వచ్చి ఉన్నది.
శక్తి మీటర్ వారినే.
ఎందరు నమ్ముతూ